సూర్యాపేట డివిజన్ వడ్డెర మట్టి పనివారుల సంఘం నూతన కమిటీని బుధవారం ఆ సంఘ కార్యాలయంలో మాజీ అధ్యక్షులు కుంచం వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో ఏకగ్రీవంగా ఎన్నుకొని ఆయనను ఘనంగా శాల్వాలతో సన్మానించారు. అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నూతన అధ్యక్షులు శివరాత్రి విజయ్ మాట్లాడారు.
సూర్యాపేట డివిజన్ వడ్డెర మట్టి పనివారుల సంఘం నూతన కమిటీని బుధవారం ఆ సంఘం కార్యాలయంలో మాజీ అధ్యక్షులు కుంచం వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో ఏకగ్రీవంగా ఎన్నుకొని ఆయనను ఘనంగా శాలువాతో సన్మానించారు. అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నూతన అధ్యక్షులు శివరాత్రి విజయ్ మాట్లాడుతూ తన ఎన్నికకు సహకరించిన సంఘ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. సంఘం సభ్యులకు ఏ ఒక్క చిన్న సమస్య ఉన్నా నేరుగా నన్ను సంప్రదించవచ్చు అని, నేను ఆ సమస్యను పరిష్కరించే విధంగా కృషి చేస్తానని అన్నారు. వడ్డెర మట్టి పనివారాల కులస్తులను ఎస్టీ జాబితాలో చేర్చి న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు బొంత సీను, ప్రధాన కార్యదర్శి గుంజు రాజు, కోశాధికారి గుంజ శివరాజు, గౌరవ అధ్యక్షులు కుంచం వెంకన్న, ఆర్గనైజింగ్ సభ్యులు సూర వెంకన్న, సహాయ కార్యదర్శులు కుంచం రమేష్, శివరాత్రి శ్రీను, శివరాత్రి లింగయ్య, కొరదల బాలరాజు, కుంచం సురేష్, శివరాత్రి సాయి, ఇరగదిండ్ల రమేష్, కుంచం రాజు, శివరాత్రి రేణుబాయి, శివరాత్రి భిక్షం, శివరాత్రి వెంకన్న, శివరాత్రి శంకర్, లింగయ్య తదితరులు పాల్గొన్నారు.